Hello loves, welcome to Urvija talks. ఈరోజు కంప్లీట్ డివోషనల్ వ్లాగ్ అండి. అదేంటంటే దేవుడి సామాన్లన్నీ దొరికే ఒక మంచి ప్లేస్, అదే సర్వాలయ. ఈ షాప్ అల్లిపురం రోడ్లో ఉంటుంది. ఇక్కడ కార్ కొంచెం కష్టమే, అదే స్కూటీ కానీ బైక్ కానీ అయితే ప్లెజెంట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ చెప్పల్స్ బయటే వదిలేయాలి, ఎందుకంటే లోపలన్నీ దేవుడికి సంబంధించిన వస్తువులు ఉంటాయి కాబట్టి. ఈ పద్ధతి అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంట్రన్స్లో ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. వెంటనే నాకు దండం పెట్టుకోవాలనిపించింది, షాప్ అని కూడా మర్చిపోయాను. ఈ చిట్టి చిట్టి విగ్రహాలు ఏంటంటే మన ఇంట్లో పూజ కోసం, అంటే ఇంటి యజమాని బొటనవేలు సైజ్ మించకూడదు అంటారు కదా, సో ఆ పరిమాణంలో చేసిన విగ్రహాలు ఇవన్నమాట. చాలా బాగున్నాయి, చాలా క్లారిటీగా ఉన్నాయి, ఎక్కువ కలెక్షనే ఉన్నాయి. బట్ ఏంటంటే నాకు కావాల్సిన విగ్రహాలు ఇక్కడ లేవు. అండ్ Meeshoకి ఇక్కడికి కంపేర్ చేస్తే పెద్ద ప్రైస్ డిఫరెన్స్ కూడా ఏం లేదు. చాలా బాగుంది ఈ కలెక్షన్ అయితే. రుద్రాక్షలు Meeshoలో టూ ఫిఫ్టీ ఫోర్ సంథింగ్ ఉంది, ఇక్కడైతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. తులసి కోట అయితే మాస్టర్ పీస్ అండి, నాకైతే చాలా నచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, ఫోర్ హండ్రెడ్ ఆర్ సంథింగ్ ఉంది. బట్ నేను తీసుకోపోవడానికి ఒకే ఒక్క రీజన్ ఏంటంటే ఇత్తడి కదా, కిలుం పట్టేస్తుందేమో అని ఒకే ఆలోచనతో ఆగిపోయాను. మీకేమైనా సజెషన్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నా మనసంతా దాని మీద ఉంది, వెళ్ళి తీసేసుకుంటాను. ఈ గజ్జలు లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి ప్రైస్. ఇది నేను ఫస్ట్ టైం పట్టుకోవడం అనమాట. సో చూడగానే కొంచెం చిన్న సైజ్ చంద్రముఖిలా మారాను. చాలా బాగున్నాయి. ఈ కాయిన్స్ ఏంటంటే నూట ఎనిమిది నామాలు చేస్తాం కదా, వాటి కోసం అనమాట. ఈచ్ కాయిన్ ట్వంటీ రూపీస్ పడుతుందంట. కొంతమంది వన్ నాట్ వన్ తీసుకెళ్తారంట, కొంతమంది వన్ నాట్ ఎయిట్ తీసుకెళ్తారంట. సో ఎవరి ఇష్టం వాళ్ళది. అన్ని దేవుళ్ళవి ఉన్నాయన్నమాట. ఈ మాల చూడగానే ఫస్ట్ నేను షాక్ అయ్యాను. తర్వాత ఓకే కాళీమాత ఉన్నారు కదా, ఆమెకి యూజ్ చేస్తారేమో అని అర్థమైంది. సో ఓకే కూల్ అని చెప్పి నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. బాగుంది కదా. ఈ పీఠం నాకు చాలా బాగా నచ్చింది. ఈ మీనియేచర్స్ అన్నీ ముద్దు ముద్దుగా వింటేజ్ వైపులో చాలా బాగున్నాయి. ఇంకా ఏడు గుర్రాల రథం మీద ఈ సూర్యనారాయణ మూర్తి అయితే నాకు చాలా బాగా నచ్చారు. సింహాసనం అసలు వీటి కోసమే నేను వచ్చింది. యాక్చువల్లీ Meeshoలో తక్కువ ప్రైస్లో మంచి మోడల్స్ ఉన్నాయి. But aluminium some other materials దేవుడికి వాడకూడదు కదా, ట్రెడిషనల్ వేలోనే తీసుకుందామని ఇక్కడికి వచ్చాను. బట్ ఈ మోడల్ లోపల ఎడ్జెస్ చాలా షార్ప్గా ఉన్నాయి. డైలీ మనం కుంకుమ పూజ అవి చేస్తుంటాం, సో క్లీనింగ్ అయితే చాలా ఇబ్బంది అవుతుందని ఆలోచించి ఆగిపోయాను. సైజ్ అండ్ క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ఫోర్ ఎయిటీ నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. నాకైతే ఒక మోడల్ నచ్చింది, ఇదే అది. లెవెన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఓడి అమ్మ అనుకున్నాను, పోనీ తీసుకుందాం అన్న ఓవర్ వెయిట్ ఉంది. సో సింహాసనం ఈసారి కుదరలేదు అని ఫిక్స్ అయిపోయాను. ఇవి పీటలు, మా వాడు ఈ పీఠం ఎక్కుతున్నాడు, వెర్రీ గుడ్ నాన్న. మా వాడు ఎక్కడున్న రచ్చ మాత్రం ఆపట్లేదు. ఈ పీటలు Meeshoలో వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి సిక్స్ వస్తున్నాయి. ఇక్కడ వన్ సెవెంటీ రూపీస్కి ఒకటే వస్తుంది. డిఫరెన్స్ ఒకటే ఉంది. ఏంటి అంటే Meeshoలో రబ్బర్ బుషెస్ వచ్చాయి కింద కాళ్ళు, ఇక్కడ మెటల్ వచ్చింది, అదొక్కటే డిఫరెన్స్. సో దానికి అంత హ్యూజ్ అమౌంట్ డిఫరెన్స్ అన్నది నాకు Meeshoయే బెటర్ అనిపించింది. ఈ కాఫీ సెట్ అన్నది ఒక ఎమోషన్ అబ్బా. బౌల్, ఆ గ్లాసు, వావ్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. Meeshoకి ఇక్కడికి కంపేర్ చేస్తే క్వాలిటీ అయితే ఇక్కడే బెస్ట్. సో ఇదైతే ఇక్కడే ప్రిఫర్ చేయండి.
ఈ కుంకుమర్ని మా ఆడపడుచు కోసం నేను తీసుకుందాం అనుకున్నాను, బట్ వెయిట్ పైన ఎక్కువ కింద తక్కువ ఉంది. సో బ్యాలెన్సింగ్ బాగాలేదు, అందుకే నేను ఇంకా పెట్టేశాను కామ్గా. ఇవి Meeshoలో త్రీ ఫార్టీ ఎయిట్ అలా ఉన్నాయి. సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు దీనికి, సైజెస్ బట్టి ప్రైస్ ఉంటుంది. ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది. Meeshoలో కూడా ఇంచుమించు అలానే ఉంది. సో వీటికైతే పెద్ద డిఫరెన్స్ నాకు అనిపించలేదు. సోప్ బాక్సెస్ భలే డిఫరెంట్గా అనిపించాయి, చాలా బాగున్నాయి, ఎప్పుడైనా ట్రై చేయండి. బట్ మళ్ళీ సేమ్ డౌట్, ఇత్తడి కదా కిలుం పట్టేదా అని నా డౌట్లన్నీ ఇలాగే ఉంటాయి. అండ్ ఇవి కూడా Meeshoకి ఇక్కడికి పెద్ద ప్రైస్ డిఫరెన్స్ లేదు. Three hundred thirty three rupees ఉంది Meeshoలో. మీ బట్ ఇక్కడ సైజెస్ బట్టి ఉన్నాయి. ఇవి శివుడి లింగం మీద పెడతారు కదా, సో అవన్నమాట. ఇంక ఇవన్నీ కూడా టెంపుల్కి యూజ్ అయ్యేవన్నమాట, ఇంట్లోవి కావు. ఇటువైపు అన్నీ రాగి ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, అభిషేకంకి సంబంధించినవి అవన్నీ ఉన్నాయి. ప్రైజెస్ నార్మల్గానే ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు బయటికి ఇక్కడికి. ఇవన్నీ కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, అంటే షోకేస్లో అక్కడ పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి. పూజలో అయితే ఇంత పెద్దవి పెట్టకూడదు కదా, సో అలా అన్నమాట. ఇవన్నీ గుడికి సంబంధించినవి, గోపురాలు అలాంటివన్నీ. అండ్ శివుడికి సంబంధించిన అభిషేక పీఠాలు అవి కూడా ఉన్నాయి. సైజుని బట్టి క్వాలిటీని బట్టి ప్రైస్ ఉన్నాయి. Three thousand eight hundred, four thousand five hundred అలా ఉన్నాయి, బాగున్నాయి. ఆల్మోస్ట్ పూజకు సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ ఇత్తడి ప్లేట్లు, రాగి ప్లేట్లు ఇవన్నీ కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. చిన్న అభిషేకాలు అవి ఇంట్లో చేసుకుంటాం కదా, వాటికి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి, బాగున్నాయి. నేను ఈ ప్లేట్ తీసుకుందాం అనుకున్నాను, బట్ ఎడ్జెస్ చాలా షార్ప్గా ఉన్నాయని తీసుకోలేదు. ఇవేంటో తెలుసా, పెళ్ళిలో జల్లుతారు కదా డింగ్ డింగ్ మన పన్నీర్ బుడ్డి అవన్నమాట. స్టెప్ బై స్టెప్ దీపం కలెక్షన్ చాలా బాగుంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. బుజ్జి ఉయ్యాల, పరవన్నం గిన్నె, ఇత్తడి తెపాలాలు ఎక్సెట్రా అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. హెల్త్ ప్రికాషన్స్ ఫాలో అయిన వాళ్ళు have a look. ఇవన్నీ coper బాటిల్స్ రకరకాల మోడల్స్లో ఉన్నాయి, బట్ నీట్గా క్లీన్ చేసుకొని తాగండి, లేదంటే కిలుం పట్టేసి కిలుం పట్టేసి ఉన్నాయన్నమాట. సో అది మ్యాటర్. అవి పెళ్ళిలో డెకరేటివ్ బిందెలు భలే ఉన్నాయి కదా. ఇవి బుజ్జి బుజ్జి విగ్రహాలకి అలంకరించి డ్రెస్ అది వేస్తారు కదా అవన్నమాట. చాలా అట్రాక్టివ్ కలర్స్తో మంచి ఫినిషింగ్తో చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్ అలా ఉన్నాయి, తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇంక ఇవన్నీ బ్యాక్ డ్రాప్స్ ఎక్సెట్రా పూజకు సంబంధించినవన్నీ ఉన్నాయి ఇక్కడ. తాంబూలంలో పసుపు కుంకుమ ఎక్సెట్రా పెడతాం కదా, ఆ సెట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి నీట్ ఫినిషింగ్తో. ఇంకా హోమాలకు సంబంధించినవి ఆల్మోస్ట్ అన్ని పూజలకు అవసరమైనవి ఉన్నాయని అనిపించింది నాకైతే. ప్రైజెస్ పెద్దగా డిఫరెన్స్ ఏమి అనిపించలేదు, ప్రైస్ డిఫరెన్స్ నాకు అంతగా తెలియదు, తిట్టుకోవద్దు. ఫైనలీ మళ్ళీ తులసికోట దగ్గరికి వచ్చాను, నా మనసు అంతా ఇక్కడే ఉండిపోయింది. ఎవరైనా సజెషన్స్ ఇవ్వండి అబ్బా కామెంట్ బాక్స్లో, నాకు ఈ తులసికోట ఎలాగైనా తీసుకోవాలని ఉంది. సో ఈ వ్లాగ్ మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.